Hello friends, welcome to my channel భావతరంగాలు ఆడియో స్టోరీస్. ఈరోజు మనం వినబోతున్న కథ అడిగిందే దొరికితే అంత బాధెందుకు కథ. ఈ కథ తుస్సన్న మహిమలు కథల పుస్తకం నుంచి సేకరించుకున్న చిన్ని కథ. ఇక కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. అడిగిందే దొరికితే అంత బాధెందుకు కథ. కొద్దిపాటి పొలంతో బతుకుబండి లాగడం భారంగా తోచింది పేరయ్యకు. ఏ దిగులు లేకుండా బతకాలంటే రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించుకోవడం ఒక్కటే మార్గం అని ఆలోచన కలిగింది అతనికి. అయితే ఉద్యోగం అంత సులభంగా దొరుకుతుందా? ఏ పుట్టలో ఏ పాముందో వెళ్ళి ప్రయత్నం చెయ్యరాదా అంది అతడి భార్య పేరమ్మ. సరేనని ఓ మంచి రోజు చూచుకుని రాజుగారి దివాణానికి బయలుదేరాడు పేరయ్య. పావుగంట కల్లా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. నా పొడుంకాయ మర్చిపోయాను అంటూ, ఈ పాడు వ్యసనం ఒకటి పట్టుకుంది నిన్ను, బాగుపడే రాత ఇంకెక్కడది అని విసుక్కుంటూ పొడుంకాయ అందించింది పేరమ్మ. నస్యం లేకపోతే పట్టుమని పది నిమిషాలైనా కుదురుగా ఉండలేడు పేరయ్య. రాచనగర్ సమీపానికి రాగానే బాట పక్కన రాతి మండపంలో కూర్చుని తుస్సన్న యోగి కనిపించాడు. పేరయ్య కాళ్ళు టక్కున ఆగిపోయాయి. కొండంత సంతోషంతో దగ్గరకు వెళ్ళాడు. వెదకబోయిన తీగ కాళ్లకు తగలడం అంటే ఇదే కదా అనుకుంటూ అతని కాళ్ళు పట్టుకున్నాడు. ఏం కావాలి నీకు అన్నాడు తుస్సన్న. రాజు సందర్శనానికి వెళుతున్నాను స్వామి, నేను అడిగేది ఆయన కాదనకుండా ఇచ్చేలా అనుగ్రహించండి అని కోరుకున్నాడు పేరయ్య. సరే, నువ్వు అడిగిందేదో కాదనకుండా ఇస్తాడు, పో తుస్ అంటూ దీవించాడు తుస్సన్న. అడగగానే తనకో మంచి ఉద్యోగం దొరకడం ఖాయం అని సంబరపడిపోయాడు పేరయ్య. ఇంతకీ రాజుగారిని ఏమడగాలనుకుంటున్నావు అంటూ అతడి ముఖంలోకి నిశితంగా చూశాడు తుస్సన్న. పేరయ్య వెంటనే బదులు చెప్పలేదు, ఆలోచనలో పడ్డాడు. అవును, తుస్సన్న వరం వల్ల తాను ఏదడిగినా రాజు ఇవ్వాల్సిందే కదా, ఏ ముష్టి ఉద్యోగమో ఎందుకిక, సరాసరి మంత్రి పదవే అడగొచ్చు కదా, అది కూడా ఎందుకు?
అర్ధరాజ్యం అడిగితే ఇవ్వకపోతాడా? వద్దు వద్దు, తొందరపాటు వద్దు. నీ ఏకైక పుత్రికను నాకిచ్చి పెళ్లి చెయ్యి అంటే చెయ్యక చస్తాడా? ఆ పిదప అర్ధరాజ్యమేం కర్మ, రాజ్యం మొత్తం తనదే కదా. పెళ్లిలో పేరమ్మ వచ్చి గొడవ పెట్టుకుంటుందేమో, ఆ సంగతి తర్వాత చూసుకుందాంలే. ఇలా తీగలు సాగాయి పేరయ్య ఆలోచనలు. ఇదంతా తుస్సన్న క్షణంలో గ్రహించాడు. ఏది అడగాలో ఇంకా తేల్చుకోలేదు అంటూ పైకి లేచాడు పేరయ్య. సరే వెళ్ళు అన్నాడు తుస్సన్న. అంతలోనే ఆ ఏది చిటికెడు నస్యం ఇచ్చి వెళ్ళు అన్నాడు. దివాణానికి చేరుకునే తొందరలో ఉన్న పేరయ్య పొడుంకాయ అతని చేతిలో పెట్టి పరుగులాంటి నడకతో బిరబిర ముందుకు దూసుకుపోయాడు. దివాణం చేరుకుని రాజసందర్శనం కోసం చాలాసేపు పడిగాపులు కాశాడు. రాజోద్యోగులు, పుర ప్రముఖులు, యాచకులు చాలామంది అక్కడ వరుసగా వేచి ఉన్నారు. అంతలో పేరయ్యకు నస్యంపైకి ధ్యాస మళ్ళింది. అయ్యో, నా పొడుంకాయ తుస్సన్న దగ్గర ఉండిపోయిందే, ఇప్పుడు ఎలా అంటూ తల పట్టుకున్నాడు. చివరికి ఎలాగోలా ఓపిక పట్టాలి అనుకున్నాడు. రాజుగారి కూతురిని తనకిచ్చి పెళ్లి చేయమనే కోరికనే తలుచుకుంటూ అంతలోనే ముక్కును నలుపుకుంటూ నలుపుకుంటూ ఆ వరుసలో సాగిపోయాడు. ఒక్కొక్కరుగా వెళ్ళి రాజును దర్శించుకుని వెళ్ళిపోతున్నారు. చివరికి పేరయ్య వంతు రానే వచ్చింది. అతను రాజు దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఏం కావాలి నీకు అని అడిగాడు రాజు. పేరయ్య ఏమాత్రం ఆలస్యం చేయకుండా చిటికెడు నస్యం ఇప్పించండి ప్రభు, అదే పదివేలు అన్నాడు ప్రాధేయపడుతూ. రాజు నవ్వి అతనికొక పెద్ద నస్యపు జాడీ తెప్పించి ఇచ్చాడు. జాడి నెత్తిన పెట్టుకుని ఇంటి ముఖం పట్టిన పేరయ్యకు తుస్సన్న ఎదురుపడి, నీ పొడుంకాయ నాకెందుకయ్యా, ఇందా అన్నాడు. ఇలా అయ్యిందేమిటి స్వామి అని బాధ వెళ్ళబోసుకున్నాడు పేరయ్య. తప్పు నీదే, నువ్వు ఏది అడిగావో అదే కదా ఇచ్చాడు రాజు, అత్యాశకపోతే అడియాసే మరి అని పొడుంకాయ అతని చేతిలో పెట్టేసి వెళ్ళిపోయాడు తుస్సన్న. స్నేహితులు, కథ చాలా బాగుంది కదా. మరి నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథలను ముందు ముందు విందామండి. మరి ఇక ఉంటానండి, సెలవా మరి.